రాష్ట్రంలో ఈరోజు ఏదైతే బీహారు, ఒరిస్సా, ఇతర రాష్ట్రాల్లో SIR అయితే ఉపయోగించి ఓటర్లను ఎట్ట గందరగోళపరిచి తీసేసినారో, ఈరోజు రాష్ట్రంలో కూడా రెండు వేల రెండు ఎన్నికల నాటి ఓటర్ లిస్టును చూసి కుటుంబాలను క్లబ్ చేసే పరిస్థితి, ఒక గందరగోళాన్ని ఈరోజు రాష్ట్రంలో ప్రవేశపెట్టారు. ఇది పూర్తి స్థాయిలో చూసినట్లయితే దాదాపు ఒక్కొక్క నియోజకవర్గంలో కానీ మైగ్రేటెడ్ కానీ ముఖ్యంగా రాయచోటి, మదనపల్లె లాంటి ప్రాంతాల్లో అత్యధిక మంది రెండు వేల రెండులో ఉన్న వాళ్ళు ఇప్పుడున్నారు. ఇప్పుడున్న వాళ్ళకు రెండు వేల రెండులో ఓటు ఉండే అవకాశం లేదు. ఇది మరింత గందరగోళానికి, ప్రజల్లో అలజడి సృష్టించే పరిస్థితి నెలకొంటుంది. ఈ అలజడి నుంచి డైవర్ట్ చేయడం కోసమే ఈరోజు కొత్త జిల్లాలో ఏర్పాటు చేసినారన్న ఒక అభిప్రాయం కూడా రాజకీయ పరిశీలకుల్లో ఉంది. ఇది ముఖ్యంగా మైనారిటీలు కానీ ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్న వారికి అందరికి కూడా రేపు రాబోయే కాలంలో ఓటు హక్కు కోల్పోయే పరిస్థితి ఉంది. జిల్లా కేంద్రం అయిన దానివల్ల నియోజకవర్గ కేంద్రాల్లో గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ చేరిన వ్యక్తులందరికీ కూడా ఈసారి ఓటు గందరగోళ పరిస్థితి నెలకొనేది ఉంది. మరి ఈ పరిస్థితుల్లో ఈ గందరగోళాన్ని ప్రజలను తప్పుదారి పట్టించడానికా లేదా అలజడి సృష్టించడానికా ఈ నూతన జిల్లాల దాంట్లో ఏర్పాటు చేసినారన్న ఒక అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. ఇది ఎందుకోసం అంటే ఒక హేతుబద్ధత లేకుండా ఒక కొత్త జిల్లా ఏర్పాటు చేసేటప్పుడు పాత జిల్లాను ఏ విధమైన సరిహద్దులు ఏమైనా మార్పులు చేర్పులు చేయాలన్నా అలాంటి ప్రస్తావన కానీ ప్రతిపాదన కానీ ఆలోచన కానీ ఉన్నట్లు ఈ మంత్రివర్గ ఉపసంఘానికి లేదు. అయితే ఈ అన్నమయ్య జిల్లాకు రాయచోటి కేంద్రంగా ఇద్దరు మంత్రి, దీనికి ఇన్ఛార్జ్ మంత్రి కూడా మంత్రివర్గ ఉపసంఘంలో ఉన్న రోడ్లు భవనాల శాఖ మంత్రి ఉండడం కూడా ఈ దీనికి ఒక విధంగా నష్టాన్ని కలిగించిందా, దీన్ని మాట్లాడే పరిస్థితి లేకుండా ఈ బుద్ధి పుట్టినట్టు చేయడానికి అవకాశం కల్పించిందని ఒక అభిప్రాయం కూడా ప్రజల్లో ఉంది. మరి రాబోయే కాలంలో ఈ ఓట్ల దాంట్లో సంబంధించి SIR అమల్లో గందరగోళము, ఈ జిల్లా కేంద్రాల గందరగోళము ప్రజలను ఒక రకమైన గందరగోళం సృష్టించడానికి ఏర్పాటు చేసినారన్న అభిప్రాయం ఉంది. మరి తెలుగుదేశం ఏ విధమైన భవిష్యత్తులో ఎలాంటి చర్యలు, ఎలాంటి కార్యక్రమాలు చేస్తుందో మరి వేచి చూద్దాం.